శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. అవతార పురుషుడైనటువంటి శ్రీ పరశురాముడు ఇరవై ఒక్క మార్లు భూమండలమంతా తిరిగి క్షత్రియ పాలకుల్ని సంహరించి భూభాగాన్ని మొత్తం స్వాధీనం చేసుకున్నాడు. అలా స్వాధీనం చేసుకున్న భూమిని ఇతరులకు దానమిచ్చి, దానం ఇచ్చిన భూమిలో ఉండకూడదని సముద్రం నుంచి కొంత భూభాగం తీసుకున్నాడు. అదే నేటి కేరళ, గోవా ప్రాంతాలు. అందుకే ఈ ప్రాంతాన్ని పరశురామ భూమి అంటారు. తాను పర సముద్రం నుంచి తీసుకున్న భూమిలో నూట ఎనిమిది శివాలయాలు, త్రి త్రిశక్తి స్వరూపిణైనటువంటి శ్రీ భగవతి అమ్మవారి నూట ఎనిమిది ఆలయాలు, అదేవిధంగా శ్రీ హరిహర పుత్రుడైనటువంటి శ్రీ ధర్మశాస్త్ర వారికి నూట ఎనిమిది ఆలయాలు శ్రీ పరశురాముడు నిర్మించాడని కేరళ పురాతన పురాణ గ్రంథాలు తెలుపుతున్నాయి. ఈ పరశురామ భూమికి పరశురాముడు పరమేశ్వరుని క్షేత్ర పాలకుని కింద, అలాగే భగవతీదేవిని క్షేత్ర కావలి దేవత కింద నియమించి శ్రీధర్మశాస్త్రాన్ని క్షేత్ర రక్షకుని కింద ఉండమని చెప్పి అర్థించారని చెప్పి ఆ అదే పురాణాలు తెలుపుతున్నాయి. అందువల్లనే మనకి కేరళలో అనేక ప్రాంతాలు ఏ గు ఆలయంలో చూసినా కూడా మనకి శ్రీధర్మశాస్త్ర వారి ఆలయం తప్పనిసరిగా కనపడటానికి కారణం ఆయన ఆ క్షేత్ర రక్షకుడు కావటం. ఆ అలా నూట ఎనిమిది ఆలయాలు కేరళలో ఉన్న అనేక భూభాగాల్లో ఉన్నాయి, అనేక జిల్లాల్లో ఉన్నాయి. వాటన్నిటిని దర్శించడం కష్టం. వీటిలో పద్దెనిమిది ఆలయాలు చాలా ప్రసిద్ధి అని చెప్తారు. ఈ పద్దెనిమిది నామాల్ని స్మరించినా కూడా ఇహపరం ముక్తి కలుగుతుందని కూడా చెప్తారు. అలాంటి పద్దెనిమిది అంటే అష్టాదశ శ్రీధర్మశాస్త్ర ఆలయాలని కలియుగ వైకుంఠమైనటువంటి తిరుపతి క్షేత్రంలో నిర్మించడం జరిగింది. ఈ ఆలయాలని శ్రీ సద్గురు సేవా చారిటబుల్ ట్రస్ట్ వారు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ ఎస్ చంద్రమౌళి గురుస్వామి వారి నేతృత్వంలో రెండు వందల పదిలో నిర్మించడం జరిగింది. కేరళ రాష్ట్రమంతా తిరిగితే సందర్శించుకోగలిగే ఈ అష్టాదశ శ్రీధర్మశాస్త్ర ఆలయాల్ని ఒకే ప్రాంగణంలో దర్శించుకునే గొప్ప అదృష్టాన్ని కలిగించిన వీరందరికీ కూడా మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఈ ఆలయం తిరుపతి నగరంలో బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న జీవ కోన అనే ఒక ప్రదేశంలో ఉంది. అంటే సప్తగిరుల కిందనే పాదాల వద్దనే ఉంటుంది. చక్కటి ప్రశాంతమైన వాతావరణం. సహజంగా తిరుపతి అంటే రణగణ ధ్వని తెలుసు కదా, దేశ విదేశాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. చాలా రద్దీగా ఉంటుంది. కానీ అంత రద్దీగా ఉండే తిరుపతి క్షేత్రంలో ఇంతటి ప్రశాంతమైన ప్రదేశంలో ఇక్కడ ఉండటం, ఇదే ఊర్లో ఇంకొక ఈ జీవకోనలోనే శ్రీ పరమేశ్వర ఆలయం కూడా ఉంది. దాన్ని మరోసారి పరిచయం చేస్తాను. ఈ ముందు ఈ అష్టాదశ శ్రీధర్మశాస్త్ర ఆలయాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ వరుసగా పేర్లు ఇస్తూ వస్తున్నాను. ఇక్కడ ఈ క్షేత్రగాథను కూడా నేను ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇక్కడ మొత్తం గర్భాలయంలో ఉన్న శ్రీ ధర్మశాస్త్రతో కలిపి పద్దెనిమిది అయ్యప్ప స్వామి ఆలయ, అదే శ్రీ ధర్మశాస్త్ర వారి ఆలయాలు ఉంటాయి. ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో మనం ఆలయంలోకి ప్రవేశించగానే మనకి అర్ధమండపం పైన చాలా చక్కగా నిర్మించినటువంటి శ్రీ ధర్మశాస్త్ర, అదేవిధంగా పూర్ణ పుష్కలాదేవిలు వీళ్ళందరి కూడా కనపడతాయి మనకి అక్కడ రూపాలు. ఇక మనం ఆలయంలో ప్రవేశించగానే మొట్టమొదట మనకు కనపడేది శ్రీ విజయ గణపతి ఆలయం. స్వామివారు చూశారు కదా, ఇక్కడ కూడా కుడివైపు తిరిగిన తొండంతో ఉంటారు. ఈ ఇటు పక్కన మనకి కుడి పక్కన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు బాలకుమారస్వామి వారి రూపంలో మనకి దర్శనమిస్తారు. వారి పక్కనే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. ఇక మనం ప్రదక్షిణా పదంలోకి మొదలు పెట్టగానే మనకి మొట్టమొదట శ్రీ అయ్యనారప్ప శాస్త్ర స్వామివారి ఆలయం, ఆ తరువాత శ్రీ బాలశాస్త్ర ఆలయం, శ్రీ పూర్ణ పుష్కలనాథ శాస్త్ర, సంతానదాయక శాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, శ్రీ శిల్పశాస్త్ర వీరందరూ కనపడతారు. ఇక మన ఆలయ వెలుపలి ప్రాంగణంలో మనకి దక్షిణం వైపున శ్రీ ఘోషస్పతి శాస్త్రవారి విగ్రహం కనపడుతుంది. చాలా గొప్పగా ఉంటాయి విగ్రహాలన్నీ కూడా, ఎంత సుందరంగాను అక్కడ ప్రధాన ఆలయాల్లో ఆ క్షేత్రాల్లో ఉన్న రూపాలకి ప్రతిరూపాల కింద ఇక్కడ కనపడతాయి. శ్రీ అపూర్వ శాస్త్ర, అదేవిధంగా శ్రీ అజారూఢ శాస్త్ర, ఈ మూడు శాస్త్ర విగ్రహాలు కూడా మనకి దక్షిణ, పడమర, ఉత్తర ఆలయ వెలుపలి గోడల్లో ఉంటాయి. మిగిలిన ఆలయాలన్నీ కూడా ఒక వరుసలో చెప్పాను కదా, శ్రీ అయ్య అయ్యనారప్ప శాస్త్ర స్వామి, శ్రీ బాలశాస్త్ర, ఇలా వరుసగా ఒకదాని తరువాత ఒక ఆలయాన్ని ఒక క్రమ పద్ధతిలో చక్కగా ప్రదర్శనం చేయటానికి అనువుగా చాలా చక్కగా జీవ ఉట్టిపడేలాగా ఈ విగ్రహాల్ని కూడా రూపుదిద్దించారు. చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎంత గొప్ప ఆధ్యాత్మిక శక్తి అక్కడ మనకి లభిస్తుంది అంటే మాటల్లో చెప్పలేను. నేను చాలా అనుకోకుండా వేరే పని మీద బెంగళూరు వెళ్తూ అక్కడ ఆగటి చూస్తాం జరిగింది ఈ ఆలయాన్ని. చక్కగా మబ్బులు పట్టి వర్షం పడుతున్న సమయంలో ఈ ఆలయ సందర్శనానికి వెళ్ళాను నేను. ఎంత గొప్ప అనుభూతిని పొందానంటే ఇప్పటికీ నేను నలభై ఐదు సార్లు శబరిమల దర్శనానికి వెళ్ళున్నాను. కానీ ఇక్కడ లభించినటువంటి ఆధ్యాత్మిక ప్రశాంతత ఇప్పటికీ కూడా నా మనసులో సజీవంగా ఉందని మాత్రం చాలా గట్టిగా చెప్పగలను. చూడండి ఎంత క్రమ పద్ధతిలో ఆలయాల్ని నిర్మించారో, చాలా చక్కగా. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇక మధ్యలో మనకి ప్రదక్షిణాపదంలో వస్తున్నప్పుడు మనకి ఆలయ ఆలయ వాయువ్య భాగంలో చూసారు కదా యోగశాస్త్ర. ఇక్కడ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత చాలా చక్కగా ఎంత గొప్పగా వాటిని వాళ్ళు అమర్చారంటే ఒక వరుస క్రమంలో చాలా చక్కగా ఉన్నాయి. పూర్ణ పుష్కలనాథుడు మన ఆలయం ప్రదర్శనం చేస్తూ వచ్చినప్పుడు మనకి ఆలయ వాయువ్య భాగంలో శ్రీ మహాలక్ష్మి, శ్రీ పార్వతీదేవికి ప్రతిరూపమైనటువంటి శ్రీ కరుమారి అమ్మన్, శ్రీ సరస్వతీదేవి వాళ్ళ సన్నిధి కూడా కనపడుతుంది అక్కడ. ఒక్కొక్క విగ్రహాన్ని చూస్తూ ఉంటే ఎంత గొప్ప అనుభూతి కలుగుతుందంటే మాటల్లో చెప్పడం కుదరదు, వాటిని చూసే తీరాల మనం. ఒక్కొక్క విగ్రహాన్ని మీరు చూస్తూ రండి, ఎంత గొప్ప ఆనందం కలుగుతుందంటే. అదేవిధంగా మనకి చెప్తూ ఉంటారు గాథలు, పంచ అయ్యప్ప, అదే పంచధర్మశాస్త్ర ఆలయాలు కులత్తపుల, ఆర్యంగావు, అచ్చన్ కోవిల, శబరిమల, పొన్నంబల. అవి కాకుండా అష్టాదశ ధర్మశాస్త్ర ఆలయాలు కూడా ఉన్నాయంట. ఆది మహాశాస్త్ర, ధర్మశాస్త్ర, జ్ఞానశాస్త్ర, కళ్యాణ వరద శాస్త్ర, సన్మోహన శాస్త్ర, సంత్రాణ ప్రాప్తి శాస్త్ర, వేద మరియు వీర శాస్త్రాల నామస్మరణ కూడా అత్యంత ముక్తిప్రదంగా చెప్తారు. ఇవి ఎనిమిది పేర్లైతే ఇక్కడ ఉన్న ఆలయాలు పద్దెనిమిది. ఈ పద్దెనిమిది పేర్లు మనం స్మరించినా కూడా శబరిమల వెళ్ళినంత భాగ్యం, అదృష్టం కూడా మనకు దక్కుతుంది. ఇందాక చెప్పున్నా కదా, శ్రీ మహాలక్ష్మి, శ్రీ కరుమారి అమ్మన్, శ్రీ సరస్వతీదేవి ముగ్గురు ఆలయ వాయువ్య భాగంలో ఉంటారు. వారికి ఎదురుగా ఈ అష్టాదశ శ్రీధర్మశాస్త్ర ఆలయాల యంత్రాలు కూడా పెట్టారు అక్కడ. ఆ యంత్రాలకి నిత్యం పూజ జరుగుతుంది, నిత్య పూజ జరుగుతాయి. ప్రతి ఒక్క విగ్రహానికి చక్కగా పూజలు చేస్తారంట మూడు సార్లు. అదేవిధంగా ఈ యంత్రాలకు కూడా పూజ చేస్తారంట. ఎంత ఆనందం అనిపించిందంటే చూస్తూ ఉంటే, ఇంత క్రమ పద్ధతిలో ఇంత చక్కగా శాస్త్రోక్తంగా ఆలయాన్ని నిర్మించినటువంటి శ్రీ సద్గురు సేవా చారిటబుల్ ట్రస్ట్ వారికి, దీనికి బీజం వేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ ఎస్ చంద్రమౌళి గురుస్వామి వారికి మనందరం ఎంతైనా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంత గొప్ప అదృష్టం ఒకే ప్రదేశంలో పద్దెనిమిది శాస్త్ర శ్రీధర్మశాస్త్ర ఆలయాలు సందర్శించుకునే భాగ్యం దక్కడం నిజంగా గొప్ప విశేషం కదా. చూడండి, పద్దెనిమిది ధర్మశాస్త్రాలకి పద్దెనిమిది యంత్రాలు. ఎంత చక్కగా, ఎలాంటి ఆలయం చాలా చిన్నది, తక్కువ ప్రదేశంలో పెట్టారు. కానీ చాలా ఆలోచించి ప్రదర్శన చేయటానికి, పూజలు చేయటానికి, నిలబడి దర్శనం చేసుకోవటానికి కూడా అనువుగా ప్రణాళిక రచించి ఈ ఆలయాన్ని నిర్మించారు.
ఇక్కడ కొండపైన మనకి శివాలయం ఉంది. ఆ పైన శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంది. ఇక్కడ చాలా చక్కటి రమణీయమైనటువంటి ప్రదేశం. చెప్పాలి అంటే ఇందాక చెప్పినట్లుగా ఈ తిరుపతి నగర రణగొణ ధ్వనులకు దూరంగా సప్తగిరుల పాదాల కింద నెలకొన్న ఈ జీవకోన నిజంగా మనకి ఒక ఆధ్యాత్మిక జీవాన్ని ఇస్తుంది అనిపిస్తుంది అక్కడికి వెళ్తే. తప్పనిసరిగా చాలామంది చూసి ఉండరు నాకు తెలిసి. తప్పనిసరిగా ఈ తడవ తిరుపతి తిరుమల వెళ్తే మీరు ఒక్కసారి ఈ జీవకోన సందర్శనం చేయండి. గొప్ప అనుభూతి తప్పనిసరిగా లభిస్తుంది. చూశారు కదా, ఇక్కడ స్వామివారు దక్షిణామూర్తి మాదిరి దర్శనమిస్తారు. ఇక్కడ ఒక్కొక్క విగ్రహం చూస్తూ ఉంటే ఎంత ఆనందం కలుగుతుందంటే అంత రమణీయంగా అంత జీవం ఉట్టిపడేలాగా ఈ విగ్రహాల్ని మలచడమే కాకుండా నిత్య పూజలతోటి వాటిలో ఉన్న శక్తి బహిర్గతమై మనందరం అనుభూతి చెందేలాగా చేస్తున్నారు. ఎంత చక్కగా ఎంత ఆనందదాయకమైన దర్శనం అంటే అంత ఆనందదాయకమైన దర్శనం. ఈ దీపం చూడండి, మనకి ముఖమండపం వెలుపల ఉంటుంది. ఆలయ ప్రతిష్టాపన రోజు నుంచి ఈ రోజు దాకా నిత్యం అది వెలుగుతూనే ఉంది. ఈ పదిహేను సంవత్సరాల్లో ఏనాడు ఈ దీపం అంటే కొండెక్కిన పాపాన్ని బోలే నిరంతర జ్యోతి కింద వెలుగుతూనే ఉంది. చక్కటి రూపాలు. ఇక మనం ప్రదక్షిణ పూర్తి చేసుకొని గర్భాలయం వద్దకు వస్తే పదునెట్టాంపడి గర్భాలయంలో శ్రీ ధర్మశాస్త్ర యోగ బంధంలో చక్కటి అద్భుతమైనటువంటి దర్శనాన్ని అనుగ్రహిస్తారు. జన్మ ధన్యమైపోతుంది అనిపిస్తుంది. తప్పనిసరిగా సందర్శించండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన రాష్ట్రంలో ఉన్న ఆలయాల గొప్పతనాన్ని పది మందికి అందజేయటంలో మాకు సహకరించండి. స్వామియే శరణమయ్యప్ప.